ఇప్పుడు యేసుక్రీస్తు తన పనిని పూర్తి చేసేశాడు. పాపిష్టి మనిషి కోసం ప్రాయశ్చిత్త బలిగా తన్ను తాను అప్పగించేసుకున్నాడు. సిలువలో ఆయన మరణించాడు. మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. మరణపు ముళ్ళును విడిచేశాడు. ఇక ఎవరైనా సరే క్రీస్తు చేసిన త్యాగమును, బలియాగమును విశ్వసించి ఆయనను రక్షకునిగా అంగీకరిస్తే ఏ ఒక్కరూ నరకానికి వెళ్ళవలసిన అవసరము లేదు. శుభవార్త, సువార్త వెళ్ళి చెప్పండి. ఏ ఒక్కరు నరకానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎంతటి పాపిష్టి వాడైనా సరే తాను చేసిన పాపిష్టి పనులను బట్టి తనకు రావాల్సిన శిక్ష అంతా కూడా నేను భరించేశా, వెల చెల్లించేశా. ఇక మీరు ఎవరూ నరకానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వెళ్ళి చెప్పండి. అది యేసుక్రీస్తు ఆ రోజు శిష్యులకు ఇచ్చిన పరిచర్య. ఒకరోజు నేను నా భార్య కలిసి ఒక రెస్టారెంట్కి వెళ్ళాం. బహు తక్కువ మేము బయటికి వెళ్దాం, కానీ వెళ్ళాలనిపించి బయటికి వెళ్ళాం. ఓ హోటల్కి వెళ్ళి భోంచేద్దామని చెప్పి నేను నా భార్య వెళితే ఒక మూలకెళ్ళి కూర్చున్నాం. ఆ సర్వరు ఎవరైతే సర్వ్ చేస్తారో అతను మమ్మల్ని చూసి ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు. చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాడు. సరే, మా ముందు మెనూ పెట్టాడు. ఏమేమి వెరైటీస్ ఉన్నాయో ఆ షీట్ మా దగ్గర పెడితే మేము ఆలోచిస్తూ ఉన్నాం, ఏమి ఆర్డర్ ఇవ్వాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండి అతను అంటాడు, సార్ ఇది చాలా బాగుంటుంది, ఇది ఇంకా బాగుంటుంది, ఇదైతే అద్భుతంగా ఉంటుంది, ఇది మా హోటల్ స్పెషలు అని చెప్పి రకరకాలు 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 ఈ అన్నీ చెప్పేస్తా ఉన్నాడు. అప్పుడు నేను అన్నాను, 1-2 వెరైటీస్ చాలండి అని అంటే, భలే వాళ్ళే, ఇది కూడా తీసుకోండి అంటాడు, అది కూడా తీసుకోండి అంటాడు. ఆయన సొమ్మేం పోయింది, బిల్లు కట్టాల్సింది మనమే కదా. అది తీసుకోమంటాడు, ఇది తీసుకోమంటాడు, అది తీసుకోమంటాడు. నేనేమో ఇప్పుడు మొహమాటం, పర్వాలేదులేండి ఆ ఒకటి చాలు. ఒకటేమిటండి, మేడం గారికేమో ఆ 2 వెరైటీసు, మీకేమో ఈ 2 వెరైటీసు కావాలంటే మీరు షేర్ చేసుకోవచ్చు, అలాగే ఇవి 2 కూడా బాగుంటాయి అని చెప్పి మీరు నమ్మండి. నాకు భయం వేసింది, ఇప్పుడు అదే డబ్బులు అన్నీ ఉన్నాయా లేదా అని చెప్పేసి. అది చెప్తాడు. ఆఖరికి మొహమాటం కొద్ది సరే అలాగే సరే, టేబుల్ మొత్తం నింపేశాడండి ఆయన. నాకెంతసేపు ఎక్కడదో తెలుసు మనసు, ఇదంతా కలిపి ఎంత ఇద్దో.
ఇప్పుడు ఎంత కట్టాలో టెన్షనే టెన్షను. ఇక ధ్యాస తిండి మీద లేదు, దేని మీద చెప్పండి? బిల్లు మీద. ఆ జ్యూస్ అంటాడు, ఈ జ్యూస్ అంటాడు. ఇక లాభం లేదని చెప్పేసి కాముగా కొంచెం తినేసి కామైపోయాం. వచ్చి అంటాడు, మీకు ఐస్ క్రీమ్లు ఏం కావాలో చెప్పండి అంటాడు. నేను ఐస్ క్రీమ్ తినేవాడిని కాదు. భలే వాళ్ళే, అయ్యో అయ్యో ఎన్ని వెరైటీస్ ఐస్ క్రీమ్ ఉన్నాయి అని చెప్పంటే, సరే 1/2 ఇద్దరం షేర్ చేసుకుని, భలే వారంటే 1/2 ఏంటి అని చెప్పేసి మేడంకి ఏమో 2-3 రకాల ఐస్ క్రీములు, నాకు 2-3 రకాల ఐస్ క్రీములు నాకు. అయ్యా 1/2 తీసుకురమ్మంటే, లేదు సార్ మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి, అందులో బెస్ట్ వెరైటీస్ తీసుకొచ్చాను, మీరు తినకపోయినా కనీసం టేస్ట్ అయినా చేయండి. టేస్ట్ అయినా చేస్తాం, కానీ కట్టాల్సిన బిల్లు మాత్రం పూర్తిగా కట్టాలి కదా. ఆ రోజు వెళ్ళాం కానీ మనస్ఫూర్తిగా తినలేకపోయామండి. ఎందుకంటే మనసంతా ఒక విధమైన, అరే ఏదో కాస్త 2-3 వెరైటీస్ తిందామని చెప్పంటే ఇన్ని వెరైటీస్ అంటగట్టేశాడు, ఏంటిది, ఇది తప్పు కదా, ఈ విధంగా కస్టమర్ని బాధ పెట్టడం మంచి పద్ధతి కాదు కదా అసలు ఇది అని చెప్పి నేను లోపల మదన పడిపోతూ మదన పడిపోతూ చివరికి సరే ఆ బిల్లు పట్టరండి అని చెప్పేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి. అప్పుడు ఆ కుర్రోడు అంటాడు, సార్ అసలు విషయం మర్చిపోయాను అన్నాడు. ఏం మర్చిపోయావు అని చెప్పేసి అన్న. మీరు వస్తున్నప్పుడు మా మేనేజర్ గారు చూశారు, చూసి సతీష్ కుమార్ గారు ఫ్యామిలీతో వచ్చారు, ఆ బిల్లు అంతా నేనే కట్టుకుంటానని చెప్పి. అప్పుడు కనుక నా ముఖం చూస్తే మీకు అర్థమయ్యేదండి. ఏంటి బాబు మర్చిపోయానండి. మర్చిపోయావా? లోపల ఓరి దుర్మార్గుడా, అదేదో ముందు చెప్పచ్చు కదా, ముందు చెప్పచ్చుగా, మర్చిపోయాడంట. ఇప్పుడు ఒక్క నిమిషం ఆగండి. ఆ రోజు అతనికి తెలిసింది ఏమిటి? ఒక మంచి వార్త ఏమిటి? మేనేజర్ సతీష్ కుమార్ గారు అలాగే మేడం గారు వచ్చారు, నేనే బిల్లు కడతాను, అది నాకు బ్లెస్సింగ్, అది నాకు ఆశీర్వాదం అని చెప్పినప్పుడు ఆ సర్వ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అలాగే సార్ అని చెప్పేసి ఆ హ్యాపీనెస్లో అసలు విషయం మర్చిపోయాడు. కానీ ఇప్పుడు చెప్పవలసినటువంటి ఆ మంచి వార్త అతను చెప్పకపోవడం వల్ల నేను పొందుకోవలసిన ఆనందాన్ని పొందుకోగలిగానా చెప్పండి? తినవలసింది నేను తినగలిగానా? సంతోషంగా తినగలిగానా? సంతోషంగా ఆస్వాదించగలిగానా? లేదండి. చాలా డిసప్పాయింట్ అయ్యాను, చాలా బాధపడ్డా. కానీ ఒక్క నిమిషం ఆగండి. ఒక పూట భోజనం విషయంలో నేను కట్టవలసినటువంటి బిల్లు ఎవరో కట్టారు కాబట్టి ఇప్పుడు నేను ఆ బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. ఆ వార్త అతను చెప్పకపోతే నాకు ఎంత బాధ అనిపించిందో సహోదరి సహోదరులు. కానీ దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. తన స్వరూపమందు తన పోలిక చొప్పున సృష్టించబడిన మనిషి తాను చేసినటువంటి పాపిష్టి పనులను బట్టి నరకానికి వెళ్ళిపోతున్నాడే. ఆ మనిషి చేసినటువంటి పాపిష్టి పనులను బట్టి మనిషికి రావాల్సిన శిక్ష నేనే భరిస్తే, నేనే వెల చెల్లిస్తే ఇక మనిషికి రావాల్సిన శిక్ష తప్పించబడుతుందిగా. భోంచేస్తుంది ఎవరు? నేను, నా భార్య. ఆ రోజు ఆ హోటల్లో బిల్లు కట్టింది ఎవరు? మేనేజర్. ఇప్పుడు మేము బిల్లు కట్టాలా చెప్పండి? అవసరంలా. ఎందుకని? వాస్తవంగా కట్టాల్సింది మేమే, కానీ మా తరఫున మరొకరు ఆ బిల్లు కట్టేశారు. తప్పు చేసింది మనం, శిక్షించబడాల్సింది మనం, కానీ మన స్థానంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన శిక్ష భరించాడు. ఇక నువ్వు నేను నరకానికి వెళ్ళాల్సిన అవసరంలా. ఎందుకంటే మనం చేసినటువంటి ప్రతి తప్పు నిమిత్తం యేసుక్రీస్తు శిలువలో శిక్ష భరించాడు కాబట్టి, రక్తం చిందించాడు కాబట్టి, నీకు రావాల్సిన మరణ శిక్ష తన మీద వేసేసుకున్నాడు కాబట్టి నీకు రావాల్సిన శిక్ష కొట్టివేయబడింది. ఆ యేసు చేసిన త్యాగాన్ని మనం అంగీకరిస్తే చాలు. యేసు సలిపిన బలి యాగాన్ని విశ్వసిస్తే చాలు. ఆ సర్వర్ వచ్చి అంటున్నాడు, సార్ మీరు బిల్లు కట్టాల్సిన అవసరంలా. ఎందుకని? మేనేజర్ ఆల్రెడీ మీ తరఫున కట్టేశారు. అతడు నా తరఫున బిల్లు కట్టినప్పుడు దాన్ని నేను అంగీకరిస్తే నేను కట్టాల్సిన అవసరం లేదు. కాదు కూడదంటే నేనే కట్టాల్సి వస్తుంది. నిన్ను ప్రాణంగా ప్రేమించాడు కాబట్టి ప్రభువే నీ తరఫున నా తరఫున సిలువ మీద వెల చెల్లించాడు. అంగీకరిస్తే క్షమించబడతావు, కాదు కూడదంటే చెప్పండి నరకంలో కూలబడిపోతావు, అగ్నిగుండంలో కుప్పకూలిపోతావు. అలా కుప్పకూలిపోకూడదని, తగలడిపోకూడదని, శిక్షించబడకూడదని దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఏం చేశాడు? సిలువలో మరణించాడు. అంతేకాదు, ఆయన దేవాది దేవుడు కనుక మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. అయ్యా, ఎవరైతే మా కుటుంబంలో నీకు, నీ ప్రేమకు, నీ క్షమకు దూరంగా ఉంటున్నారో వారిని రక్షించయ్యా. మా తోబుట్టువులను రక్షించు, మా బిడ్డలను కనికరించు, మా కుటుంబంలో నివసించు, మమ్మను ప్రభువా నీ సన్నిధితో నింపయ్యా. అయ్యా, మా శరీరాలను దర్శించు, మా శరీరాలను స్పర్శించు. అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు నాయనా నీ రక్తములో మమ్మను కడిగి శుద్ధీకరించి సంపూర్ణ ఆరోగ్యము, స్వస్థత దయచేస్తున్నందుకు వందనాలయ్యా. దీవెనకరముగా వారిని మలచమని, మార్చమని యేసునామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, 10 మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.